నమస్తే friends, welcome to my channel. ఈరోజు ఫిబ్రవరి 11, 2026. బంగారం, వెండి ధరల్లో మరోసారి మార్పులు చోటు చేసుకున్నాయి. ఈరోజు బంగారం ధరలు నిన్నటితో పోల్చితే స్వల్పంగా పెరిగాయి. 24 క్యారెట్ల బంగారం ధర ప్రతి గ్రాముకు సుమారు 15,878 రూపాయలుగా నమోదైంది. ఇది నిన్నటి ధరతో పోల్చితే సుమారు 80 రూపాయల వరకు పెరిగిపోయింది. అలాగే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర సుమారు 1,58,790 రూపాయల స్థాయిలో ట్రేడ్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల బంగారం ధర ప్రతి గ్రాముకు సుమారు 14,555 రూపాయలుగా ఉంది. ఇది కూడా నిన్నటితో పోల్చితే స్వల్పంగా పెరిగింది. అంటే ఈరోజు బంగారం మార్కెట్లో స్థిరత్వంతో పాటు స్వల్ప పెరుగుదల ట్రెండ్ స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు వెండి ధరల విషయానికి వస్తే MCX trading ప్రారంభంలోనే వెండి ధర బలంగా పెరిగింది. నిన్నటి ముగింపు ధరతో పోల్చితే వెండి ధర కిలోపై సుమారు 7,000 రూపాయల నుంచి 8,000 వరకు పెరిగినట్లు మార్కెట్ డేటా చెబుతుంది. అంతర్జాతీయ మార్కెట్ల ప్రభావం, డాలర్ విలువ మార్పులు మరియు పెట్టుబడిదారుల డిమాండ్ కారణంగా ఈరోజు వెండి ధరల్లో ఈ పెరుగుదల కనిపిస్తున్నట్లు విశ్లేషకులు చెబుతున్నారు. సంక్షిప్తంగా చెప్పాలంటే బంగారం నిన్నటితో పోల్చితే స్వల్పంగా పెరిగింది. వెండి నిన్నటితో పోల్చితే స్పష్టమైన పెరుగుదల చూపించింది. ఇలాంటి డైలీ బంగారం, వెండి బ్రేకింగ్ అప్డేట్స్ కోసం మా న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇది బ్రేకింగ్ న్యూస్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.